హలో అండి, welcome back to Venus kitchen. ఈరోజు వీడియోలో గోధుమ పిండితోటి చాలా సింపుల్గా అప్పటికప్పుడు స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ గోధుమ పిండి స్నాక్స్ని మనం స్పైసీగా స్నాక్స్లా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ని మార్పు చేసి స్వీట్గా అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఒక్కసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే వారం నుంచి 10 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. వీడియోని చివరి వరకు చూసి ఈ స్నాక్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. గోధుమ పిండితోటి ఈ స్నాక్స్ని చేయడం కోసం ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోవాలి. ఈ రవ్వను ఒక్కసారి గ్రైండ్ చేసి తీసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కారానికి తగినట్లుగా ఎండుమిర్చిని కానీ లేదా పచ్చికారాన్ని కానీ వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. తడి కరివేపాకును కాకుండా కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఇలా సాల్టెడ్ స్నాక్స్ని కాకుండా స్వీట్గా ప్రిపేర్ చేయాలి అనుకుంటే జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును స్కిప్ చేసి వాటి బదులుగా పంచదారను వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వీటన్నిటిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత బొంబాయి రవ్వను ఏ కప్పుతో తీసుకున్నారో అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ గోధుమ పిండితో చేసినా సరే ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు చొప్పున బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడ ఉప్పును కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వేడివేడి నూనెను వేసుకుని ఈ నూనె అంతటిని పిండికి బాగా పట్టించుకోవాలి. నూనె బదులుగా నెయ్యి అయినా సరే వేసుకోవచ్చు. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా కలుపుకున్న తర్వాత పై భాగంలో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని ఈ పిండిని 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు రవ్వంతా కూడా తడిని పీల్చుకుని పిండి కొద్దిగా గట్టిపడుతుంది. 10 నిమిషాల తర్వాత పిండిని మళ్ళీ ఒక్కసారి బాగా కలుపుకుని ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దలను తీసుకుని మిగిలిన పిండి ఆరిపోకుండా ఉండడం కోసం మూత పెట్టుకుని కవర్ చేసుకోవాలి. ఇప్పుడు సెపరేట్ చేసుకున్న పిండి ముద్దను పొడి పిండిని అప్లై చేసుకుంటూ వీలైనంత పల్చగా రోల్ చేసుకోవాలి. ఈ స్నాక్స్ని మందంగా చేసినట్లయితే ఫ్రై చేసిన తర్వాత లోపల భాగంలో మెత్తగా ఉండిపోతాయి. అందుకని ఇలా పల్చగా రోల్ చేసుకుని తీసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోవచ్చు. పిజ్జా కట్టర్తో కానీ, ఏదైనా కట్టర్తో కానీ, లేదా నైఫ్తో కానీ ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని తీసుకోవాలి.
ఇలా మనకి నచ్చిన విధంగా కట్ చేసుకున్న తర్వాత షార్ప్ ఎడ్జెస్ ఉండే ఏదైనా గరిటతో కానీ లేదా నైఫ్తో కానీ వీటిని ఫ్లోర్ నుంచి సెపరేట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కట్ చేసిన కొద్దిసేపటికి ఇవి ఒకదానికొకటి అతుక్కున్నట్లుగా అవుతాయి. అయినా పర్వాలేదు, ఇవి ఆయిల్లో వేసిన తర్వాత వాటంతట అవే విడిపోతాయి. ఇలాగే మిగిలిన పిండితో కూడా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న స్నాక్స్ని ఆయిల్కి సరిపడా వేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసినట్లయితే ఇవి తొందరగా కలర్ మారిపోయి లోపల మాత్రం మెత్తగా ఉండిపోతాయి. కనుక నిదానంగా లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్లో నుంచి బయటకు తీసుకోవాలి. ఆయిల్లో నుంచి బయటకు తీసిన తర్వాత మరి కొంచెం రంగు వస్తాయి. ఇలాగే మిగిలిన అన్నిటిని కూడా ఫ్రై చేసుకుని తీసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ స్నాక్స్ వారం రోజుల నుంచి 10 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఎప్పుడైనా సింపుల్గా స్నాక్స్ చేయాలంటే ఇలా ఒకసారి గోధుమ పిండితోటి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం పక్కనే ఉండే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.